వీక్షకులకు స్వాగతం, నమస్కారం. bhumana karunakar reddy చైర్మన్గా ఉన్నప్పుడు పరకామణిలో రవికుమార్ అనే వ్యక్తి తస్కరించిన డాలర్ల లెక్క బయటపడి కేసు అయ్యి రకరకాల విధాలుగా రూపాంతరం చెందింది. ఆ రవికుమార్ ఆస్తి సుమారు 100 కోట్ల రూపాయలు ఉంటుందని చెప్పి బోగట్ట. అలాగే రవికుమార్ దోపిడీకి సహకరించిన bhumana karunakar reddy నుంచి సెక్యూరిటీ గార్డు వరకు ఎవరెవరు ఎంత కొట్టేశారో తెలియని పరిస్థితి. దాని మీద ఈరోజు హైకోర్టులో విచారణ జరిగింది. హైకోర్టు సిఐడి చేత విచారణ చేపించమని చెప్పి ప్రభుత్వాన్ని ఆదేశించింది. అలాగే రవికుమార్ ఆస్తుల మీద ఏసీబీ కూడా విచారణ చేయాలంటూ అదే హైకోర్టు తీర్పునిచ్చింది. ఒకే కేసు మీద రెండు విచారణలు ఏంటి, ఏసీబీ ఏంటి, సిఐడి ఏంటి అన్న మీమాంసలో గందరగోళంలో ప్రజలు ఉన్నారు. ఒక కేసు మీద రెండు విచారణలు ఎందుకు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వివరించడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
పరకామణి కేసులో వాళ్ళ హైకోర్టు సిఐడి ఏర్పాటు చేయమంది, అలాగే ఏసీబీని కూడా విచారణ చేయమంది. సార్, ఒకే కేసులో రెండు విచారణలు ఏంటో అర్థం కాక ప్రజలు, భక్తులు కన్ఫ్యూజ్ అవుతున్నారు. దాన్ని ఎట్లా విశ్లేషిస్తారు సార్?
అంటే ఇక్కడ కన్ఫ్యూజన్ ఏమీ లేదు, it is very simple. అంటే నేను ఇట్లా ఎందుకు చెప్తున్నాను అంటే, హైకోర్టు ఇచ్చిన ఆదేశాల్లో చాలా క్లియర్ కట్గా ఉన్న విషయం ఏంటి అంటే, రవికుమారు పెద్ద జీయంగారి మఠం ఎంప్లాయ్,
టీటీడీ ఎంప్లాయ్ కాదు,
పెద్ద జీయంగారి మఠం ఎంప్లాయీ అన్నమాట. అంటే ఉద్యోగస్తుడు కాబట్టి అతనికి సంబంధించిన వ్యక్తిగత ఆదాయము, దానికి ప్రపోర్షనేట్ ఆస్తులు, వీటి మీద విచారణ చేయాల్సిన బాధ్యత అవినీతి నిరోధక శాఖ మీద ఉంటుంది.
ఓకే.
అందుకని అంతవరకు ఆ కేసుని ఏసీబీకి అప్పగించారు. ఓవరాల్గా పరకామణికి సంబంధించిన విచారణ, దానికి సంబంధించిన దాన్ని సిఐడికి ఇచ్చారు. ఇది జరిగింది. ఇప్పుడు ఇక్కడ మనం రవికుమార్ అనే వ్యక్తిని, అంటే అతను చేసిన నేరాన్ని మనం విశ్లేషించుకుంటే, ఈ రవికుమారు ఆస్తులు లేదు ఆస్తుల్ని వెంకటేశ్వర స్వామికి తిరిగి ఇవ్వటం, లేదు ఈ రవికుమార్ని శిక్షించటం, ఇవి కాదు ఇక్కడ ప్రధానమైన విషయాలు ఏంటి అంటే, రవికుమార్ తన సొంతగా ఒక్కడే ఈ నేరానికి పాల్పడ్డాడా, అంత ధైర్యం అతనికి ఉంటుందా ఒకటి. రెండోది, ఈ నేరం ఎన్ని సంవత్సరాలుగా జరుగుతున్నది. అక్కడ మీకు తిరుపతిలో మనకి వ్యవస్థ మొత్తం ఎట్లా ఉంటుందో తెలుసు రామబ్రహ్మం గారు. పక్కడ్బందీ వ్యవస్థ ఉంటుంది.
అవును,
మొత్తం తిరుమల కొండ అంతా కూడా చాలా పక్కడ్బందీగా నిబంధనలు ఉంటాయి. ఆ నిబంధనలను తూచా తప్పకుండా అనుసరించాల్సిందే
మూడంచెల పర్యవేక్షణ ప్రతిదాని మీద.
ప్రతి దాని మీద. అంటే అంత అద్భుతమైన పటిష్టమైన వ్యవస్థల్ని అప్పట్లో ఈవోలుగా పనిచేసిన వాళ్ళు, అంటే ముఖ్యంగా పివిఆర్కే ప్రసాద్ గారు, ఆయన దగ్గర నుంచి ఈ వ్యవస్థ ఒక్కొక్కటి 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 ఏర్పాటు చేసుకుంటూ వచ్చాడు మహానుభావుడు పివిఆర్కే ప్రసాద్ గారు. అందుకని ఆయన ఇవే అడ్మినిస్ట్రేషన్లోనే కాదు, ఆగమశాస్త్రం ప్రకారం కైంకర్యాలు చేయటం విషయంలో కూడా ఆయన స్టాండర్డైజేషన్ చేసుకుంటూ వచ్చారు. అటువంటి వ్యవస్థలో నీకు రవికుమార్ లాంటి ఒక కింది స్థాయి ఉద్యోగి ఇంత పెద్ద నేరానికి పాల్పడటానికి అవకాశమే లేదు, unless people above him cooperates or orders to do so.
అది ఒకరిద్దరు కాదు, ఆ మూడంచెల పథకంలో ఉన్న అందరూ సహకారం ఉంటేనే.
ఎగ్జాక్ట్లీ. అందుకని అది చెప్పటానికి నేను మీకు ఇంత వివరంగా చెప్తున్నది. అంటే అతను ఒక్కడే చేసిన నేరము కాదు, అతనికి చాలామంది సహకరించారు. ఆ సహకరించిన వాళ్ళు కింది స్థాయి వ్యక్తులు సహకరించిన ప్రయోజనం లేదు, అతను నేరం చెయ్యలేడు, దొంగతనం చెయ్యలేడు. పై స్థాయి వ్యక్తులు సహకరించకపోతే, లేదు అతన్ని ఆదేశించకపోతే, అతనితోటి ఈ పని చేయించకపోతే ఈ నేరం జరగటానికి అవకాశమే లేదు, ఆస్కారమే లేదు. సీసీ కెమెరాలలో అంతా కూడా రికార్డ్ అయినా సరే సీసీటీవీ ఫుటేజీని తొక్కి పట్టిన వాళ్ళు ఎవరు? ఒక అతను పట్టుకున్న తర్వాత ఒక అధికారి సతీష్ కుమార్ అనే అతను పట్టుకున్న వరకు ఒక కథ, పట్టుకున్న తర్వాత ఇంకొక కథ. అతను పట్టుకోవటానికి ముందు నేరం, అతను నేరాన్ని పట్టుకున్న తర్వాత జరిగింది లాలూచీ వ్యవహారం. రెండు నేరాలే. ఒక ఇద్దరు వ్యక్తులు ఏదైనా ఒక డిస్ప్యూట్, ఒక సివిల్ డిస్ప్యూట్ ఏదైనా వస్తే వాళ్ళు కేసు ఫైట్ చేస్తూ ఉంటే ఆ కేసు ఎన్ని సంవత్సరాలకి తేలకపోతే లోక్ అదాలత్ దగ్గరికి వెళ్ళి అయ్యా మేము కాంప్రమైజ్ అవుతాము, మాకు ఆర్డర్ ఇప్పించండి అంటే లోక్ అదాలత్ ఇస్తుంది. లేదు లోక్ అదాలత్ వాళ్ళే పిలుస్తారు, మేము పలానా క్యాంపు పెడుతున్నాము, మీ కేసు ఇప్పటికే 10, 20 ఏళ్ళు 30 ఏళ్ళు అయింది, అది తేలదు సావదు, మీరు రండి జడ్జి గారి ముందర కాంప్రమైజ్ అయిపోండి అని చెప్తారు, ఇన్ఫర్మేషన్ ఇస్తారు. లేకపోతే మోటార్ వెహికల్ యాక్ట్ ప్రకారం పెట్టే కేసుల్లో ఈ ఎంతకాలం తిరుగుతామయ్యా, నువ్వు తిరుగుతావు నేను తిరుగుతా, ఇద్దరికి ప్రయోజనం లేదు, ఏదో ఒక సెటిల్మెంట్ చేసుకుందామయ్యా అని చెప్పి ఆ ఎక్యూజ్డ్ డిసీజ్డ్ వాళ్ళకి సంబంధించిన కుటుంబ సభ్యులు వెళ్ళి రాజీ చేసుకుంటారు. ఇంకా కొన్ని కేసులు ఆలుమగల కేసులు, లేకపోతే ఇటువంటి కేసులు లోక్ అదాలత్లో సెట్ చేసుకోవడానికి వీలుంటుంది.
మామూలు కేసులు అయితే ఇదో దొంగతనం కేసు.
మామూలు కేసులు అయితే దొంగతనం కేసే కాదు రామబ్రహ్మ గారు, ఇక్కడ ఒక్క అంటే సింపుల్ దొంగతనం కాదు. డబ్బులు తస్కరించిన రవికుమారు కొట్టేసింది వెంకటేశ్వర డబ్బులు.
ఎవరో వ్యక్తుల డబ్బులు కాదు, దేవుడి డబ్బులు. వాటిని పట్టుకున్న వ్యక్తి అతను వెంకటేశ్వర స్వామి దగ్గర పనిచేస్తూ జీతం తీసుకుంటున్న వ్యక్తి. అంటే is the person. అక్కడ నిఘాలో ఉండాలి, నిఘాలో ఉంచాడు, తన విద్యుక్త ధర్మాన్ని తను చేశాడు, పట్టుకున్నాడు. పట్టుకున్న తర్వాత ఈ పరకామణి చోరీ ఒకేసారి జరిగిందా, లేదు కొన్ని సంవత్సరాల నుంచి జరుగుతున్నదా అనే విషయం తేలాల్సిన అవసరం ఉన్నది. అట్లా తేలటానికి ఇతను రిటర్న్ కంప్లైంట్, బలానా ఆయన దగ్గర నేను ఇది పట్టుకున్నాను అని కంప్లైంట్ ఇస్తే డిపార్ట్మెంట్కి, డిపార్ట్మెంట్ హయ్యర్ ఉన్నతాధికారులందరూ కలిసి కూర్చొని దీని మీద విచారణ చేద్దాం అని అనుకుంటే వాళ్ళకి వీలైతే విజిలెన్స్ వాళ్ళు చేస్తారు, వాళ్ళు వీలు కాకపోతే పోలీసులకి ఇస్తారు. వాళ్ళకి వీలు కాకపోవటం అంటే ఇంకా కొంచెం పెద్ద స్థాయిలో జరిగిందనుకోండి, రెగ్యులర్ పోలీసులకి అప్పగిస్తారు. రెగ్యులర్ పోలీసులు కూడా ఇది మా అయ్యేది కాదండి, ఇది చాలా దీని మూలాలు చాలా డీప్గా ఉన్నాయంటే సిఐడికి ఇస్తారు. సిఐడి వాళ్ళు అయ్యా కొంచెం ఇంకా తొందరగా చేయాలి పెద్ద కేసు అంటే సిట్ వేస్తారు. ఇది ప్రాసెస్ అన్నమాట. నువ్వు ఈ ప్రాసెస్ అంతా వదిలేసి డబ్బులు నీవి కాదు, పట్టుకున్నావు నువ్వు. పట్టుకున్న తర్వాత ఆ డబ్బులు వెంకటేశ్వర డబ్బులు కాబట్టి అవి పోయినాయి, ఎన్ని రోజుల నుంచి పోతున్నాయి అనేది నువ్వు నిర్ధారించాల్సిన బాధ్యత ఉన్న అధికారులు, అంటే అధికారులు అనధికారులు, అప్పటి నామినేటెడ్ పదవుల్లో ఉన్న వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఆ దిశగా కేసుని నడిపించకుండా వాళ్ళు ఏం చేశారు అంటే వీళ్ళని తీసుకెళ్ళి లోక్ అదాలత్లో కూర్చోబెట్టి, ఎవరు పట్టుకున్న ఆయన, కొట్టేసిన ఆయన, అంటే వీళ్ళ సొమ్మ వాళ్ళ సొమ్మ, ఎవరి సొమ్ము, ఈ కాంప్రమైజ్ చేసిన ఆయన సొమ్మ, కాంప్రమైజ్ ఎందుకు చేసావు, ఎట్లా చేసావు, అసలు ఈ ఐడియా నీకు ఎట్లా వచ్చింది, ఎవరు చేయమని చెప్పారు, నువ్వు కాంప్రమైజ్ కావటానికి గల కారణాలు ఏంటి, అసలు నువ్వు కాంప్రమైజ్ అయ్యేదేంటి, వెంకటేశ్వర డబ్బులు కొట్టేస్తే నువ్వు కాంప్రమైజ్ కావటానికి నువ్వెవడివి? ఇవి సాధారణ భక్తులు అడిగే ప్రశ్నలు. ఈ కాంప్రమైజ్ ఫార్ములాని బయటికి అంటే దీన్ని తీసుకొచ్చింది ఎవరు, ఎందుకు తీసుకొచ్చారు? తీసుకొచ్చిన తర్వాత ఇంకొక విచిత్రం ఏంటి అంటే, కాంప్రమైజ్ అయిపోయాం, ఆయనకున్న ఆస్తులన్నీ వెంకటేశ్వర స్వామికి రాయించాము అని bhumana karunakar reddy చెప్తున్నాడు. ఆయన దగ్గర ఉన్న ఆస్తులు మొత్తం 14,48,00,000 రూపాయల ఆస్తుల్ని ఆయనకు ఉన్నవి అన్నీ స్వామివారికి రాయించాము అని bhumana karunakar reddy చెప్తున్నాడు.
అంటే bhumana karunakar reddy 14 కోట్ల రూపాయలు దోసులను తేల్చి రాయించాడంటారా?
అని నేను అదే చెప్పబోతున్నా. bhumana karunakar reddy అతను దోచుకున్నది 14,48,00,000 మాత్రమే అని నువ్వు ఎలా నిర్ధారించావు? On what basis you arrive to that figure నాకు చెప్పు. నువ్వు ఎట్లా? నేను కొంతమంది అంటారు 100 కోట్లు తస్కరించాడు అని అంటారు. నేనంట 400 కోట్లు కొట్టేశాడంట.
లిమిట్లెస్ అది. ఎప్పటి నుంచి చేస్తున్నాడో తెలియదు, ఎంత దోసుకున్నాడో తెలియదు.
మీరంటారు ఏ లేదండి 1000 కోట్లు కొట్టేశాడు అంటారు.
నేను ఆ రోజు పట్టుకున్నప్పుడు $1000 ఎంత పట్టుకున్నాడు, $900.
$900. నేను 400 కోట్లు కొట్టేశాడండి అంట. మీరు లేదండి లేదు సత్యమూర్తి గారు 1000 కోట్ల రూపాయలు కొట్టేశాడు అంటారు మీరు.
కొట్టేయకపోతే bhumana karunakar reddy లాంటి ఎంటర్ అయ్యి రాజీ చేయాల్సిన అవసరం కూడా లేదు.
అది ఇక్కడ నువ్వు నేరం జరిగింది వైవి సుబ్బారెడ్డి టైంలో, నేరం పట్టుకున్నది వైవి సుబ్బారెడ్డి టైంలో, రాజీ చేసింది భూమన కరుణాకర్ రెడ్డి టైంలో. నువ్వు ఎందుకు చేసావు భూమన కరుణాకర్ రెడ్డి? <laughs> నువ్వు యాజ్ ఏ చైర్మన్ నువ్వేం చెప్పాలి? నేరం జరిగింది, పట్టుకున్నారు, దీంతో నాకేం సంబంధం లేదా, మీరు పోలీసులు మీరు తేల్చుకోండి, కేసు అయితే పెట్టాల్సిందే అని చెప్పాలి కదా. నువ్వు బాధ్యత గల వ్యక్తివైతే, నీకు రెస్పాన్సిబిలిటీ ఉంటే, నీకు వెంకటేశ్వర స్వామి మీద భక్తి ఉంటే, నీకు వెంకటేశ్వర స్వామి సొమ్మును కాపాడాలన్న చిత్తశుద్ధి ఉంటే నువ్వేం చేయాలి? నో కాంప్రమైజ్. పోలీసులు దర్యాప్తు చేయాలి, అసలు ఎంత కొట్టేశాడు, ఎప్పటి నుంచి కొట్టేశాడు, మొత్తం తేల్చాల్సిందే అని చెప్పి నువ్వు చెప్పాలి.
మొత్తం రికవరీ చేయాలి.
మొత్తం రికవరీ చేయాలి. నేను రికవరీ విషయం కూడా కాదు రామబ్రహ్మం గారు, ఆ నేరం చేసిన వ్యక్తికి తగిన శిక్ష న్యాయస్థానం విధిస్తుంది. అంటే దాన్ని లాజికల్ కంక్లూజన్కి తీసుకెళ్ళటం అంటారు కేసుని.
అంటే సహకరించిన వాళ్ళు కూడా బయటికి రావాలి కదండి మొత్తం అందరూ.
ఎగ్జాక్ట్లీ, మొత్తం అందరూ కూడా వాళ్ళందరికీ కూడా స్వామివారి డబ్బుల మీద చెయ్యి వేస్తే ఏమవుతుందో తెలిసి రావాలి. అట్లా గుణపాఠం నేర్పితే ఇంకెవడు పరకామణి చోరీకి పాల్పడడు. రాజీ చేసేసి కూర్చోబెట్టి షేక్ హ్యాండ్ ఇప్పించుకొని, మనం కబడ్డీ వాటిలో ముందర షేక్ హ్యాండ్ ఇస్తారు, ఇప్పిస్తారు. అట్లా ఇప్పించేస్తే అయిపోతుందా? నీ సొమ్మ, నీ డబ్బులా, వెంకటేశ్వర స్వామి డబ్బులు నువ్వెట కాంప్రమైజ్ చేస్తావు? అందుకని ఇది మొదటి నుంచి కూడా చాలా లూప్ హోల్స్ తోటే ఉన్నది. దీని మీద ఒక జర్నలిస్టు హైకోర్టుకి వెళ్తే ఇదంతా బయటకు వచ్చింది, లేకపోతే వచ్చేది కాదు.
లోక్ అదాలత్ రాజీ అయిపోయిన తర్వాత జర్నలిస్టులు వెళ్తే బయటపడింది మళ్ళీ.
ఒక జర్నలిస్టు స్వామివారికి ఇది అపచారం, తప్పు, ఇది ఇట్లా జరగకూడదు అని భావించి కోర్టుకి వెళ్తే, అదేంటయ్యా ఇది థెఫ్ట్ కేసు కదా, లోక్ అదాలత్లో ఎట్లా సెటిల్ చేసుకుంటారు, నో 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 దీన్ని రీఓపెన్ చేయండి అని చెప్పారు. అంటే ఎంత దురదృష్టకరమైన పరిస్థితుల్లో మనం ఉన్నామో ఆలోచించండి. వెంకటేశ్వర స్వామి డబ్బులు, ఆ డబ్బులు అసలు కొట్టేయకూడదు. కొట్టేసిన వ్యక్తిని కూడా కాంప్రమైజ్ చేసి మీరు వెళ్ళిపోతున్నారు, మీదోని మీరు తలంచుకొని వెళ్ళిపోతున్నారు అంటే మీరు నమ్మే మతానికి, మీరు నమ్మే దేవుడికి ఇటువంటి పని చేస్తే మీరు ఊరుకుంటారా? హిందూ దేవుళ్ళు కాబట్టి, హిందూ దేవాలయాలు కాబట్టి, హిందువులు ఎవరు అడగరు కాబట్టి, మీకు 40% ఓట్లు బ్యాంకు హిందువుల్లోనే ఉన్నాయి కాబట్టి మీరు ఏమైనా చేస్తారా?
అంటే ఏమైనా చేయొచ్చు అంటే హిందువులు అయితే కులాలుగా విడదీసి, ప్రాంతాలుగా విడదీసి రాజకీయ పబ్బం గడుపుకోవచ్చు, దోసుకోవచ్చు అనే ఉద్దేశంతో మొదలుపెట్టారు.
ఆ ఉద్దేశం తప్ప నీకు ఏమాత్రం వెంకటేశ్వర స్వామి మీద భక్తి ఉందా? భయం ఉందా? వెంకటేశ్వర స్వామి ఏం చేస్తాడో నీకు తెలీదా? ధర్మారెడ్డిని అడుగు, చెప్తాడు. ఒకసారి ధర్మారెడ్డిని అడుగు, వెంకటేశ్వర స్వామి నీకు ఏం చేశాడు ధర్మారెడ్డి?
మరి ఆ సమయంలో ధర్మారెడ్డి గారు ఈవో అనుకుంటు కదా సార్, ఆయన ఎట్లా ఒప్పుకున్నాడు?
ఎగ్జాక్ట్లీ నేను అదే చెప్తున్నది. ఇవన్నీ కూడా బయటికి రావాల్సిన అవసరం ఉన్నది. బయటికి రాకుండా కప్పిపెట్టడం, రాజీ చేసుకోవటం అనేది కుదరదు, కుదరదు. ఇప్పుడు ఒక అవకాశం వచ్చింది. కోర్టు తీర్పుతోటి ఈ పాపం బద్దలవ్వటానికి రూట్ ఏర్పడ్డది. ఇప్పుడు ఏసీబీ వాళ్ళ ఆస్తులు ఇవన్నీ చేయటంతో పాటు మీకు ఇంకో విషయం చెప్పటం మర్చిపోయా. ఇంకో విషయం చెప్పమంటారా? ఈ కేసులో వైవి సుబ్బారెడ్డి, ధర్మారెడ్డి, bhumana karunakar reddy వీళ్ళే కాదు, ఒక సీనియర్ పోలీస్ ఆఫీసర్ ఉన్నాడు.
ఇన్వాల్వ్మెంట్
అతని దగ్గర నుంచి ఆస్తులు రాయించుకున్న వాళ్ళల్లో ఒక పోలీస్ ఆఫీసర్ కూడా ఉన్నాడు అనేది నిజంగా
ప్రాథమిక విచారణ తేలిన అంశం.
నేనైతే ఎంతో బాధతో చెప్తున్నా. తీసుకున్న ఆయనకి ఎంత ఆనందంగా ఉందో నాకు తెలియదు కానీ, అందుకనే ఈ కేసుని హషప్ చేశారు. ఒక పోలీసు ఉన్నతాధికారి కూడా ఇందులో ఉన్నాడు కాబట్టే పోలీసులు దీన్ని హషప్ చేశారు. అంటే కాంప్రమైజ్ అవుదామని ప్రతిపాదన చేసింది పొలిటికల్ అడ్మినిస్ట్రేషన్ నుంచి అయినా పోలీసుల సహకారం కూడా దీనికి ఉంది. అందుకనే హైకోర్టు ఇవాళ ఇచ్చిన ఆదేశాల్లో ఒక విషయం చాలా స్పష్టంగా చెప్పింది. డిఐజీ స్థాయి అధికారి విచారణ జరపాలి అని పెట్టింది, క్లాజ్ పెట్టింది. మీరు గమనించే ఉంటారు.
అవును అవును, చూసాను.
ఎందుకు అనుకున్నారు? అక్కడ పోలీసుల ప్రమేయం కూడా ఈ కేసులో ఉన్నది అని కోర్టు కూడా ఒక భావనకి వచ్చి ఉండకపోతే ఆ క్లాజ్ పెట్టరు. ఏది ఏమైనా రామబ్రహ్మ గారు, వెంకటేశ్వర స్వామి కలియుగ దైవం. ఆయన నేను ఉన్నాను, నేను ఉన్నాను, నేను ఉన్నాను అని పదే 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 చెబుతూనే ఉంటాడు. విచిత్రం ఏంటంటే వెంకటేశ్వర స్వామికి కూడా నేను ఉన్నాను అని నిరూపించుకోవాల్సిన పరిస్థితి ఉన్నది. ఆయనే నేనున్నానయ్యా, నేను భక్తుల్ని కాపాడుతాను అని చెప్పటమే కాదు, నేను నేరం చేసిన వాడిని శిక్షిస్తాను అని, అది కూడా ఆయన చెప్పుకోవాల్సిన దుస్థితి అయితే ప్రస్తుతం ఉన్నది.
సార్, దీని అంతటి కారణం టీటీడీలో అన్ని మతస్థులు పాలన చేయడం, అన్ని మతస్థుల వ్యవహారాలు పెరగటం అక్కడ లేదు, రాష్ట్రం అన్ని మతస్థుల చేతిలోకి వెళ్ళి వాళ్ళ ద్వారా ఈ రకమైన దోపిడీకి ప్రేరేపితం అవటం, ఇదే జరుగుతుందంటారా? దానివల్ల ఇలా జరిగిందంటారా?
మీరు చెప్పినవన్నీ కారణాలే, మీరు చెప్పినవన్నీ కారణాలే. మీకు వెంకటేశ్వర స్వామి అంటే భక్తి ఉండాలి, భక్తి లేదు భయం అన్నా ఉండాలి. నీకు భక్తి భయము లేకపోతే ఏమొస్తుంది? బరి తెగింపు వస్తుంది. దాని ఫలితమే ఇది. పరకామణిలో చోరీ చేయటం అంటే డైరెక్ట్గా వెంకటేశ్వర స్వామి జేబులో డబ్బులు కొట్టేయటం. అంత పని ఎవరైనా చేయగలుగుతారా?
bhumana karunakar reddy స్పష్టంగా చెప్పాడు సార్, నా మనుషులు 2000 మంది ఉన్నారు అన్నాడు. అంటే వ్యవస్థలు అన్నింటిలో సెట్ చేసి పెట్టుకున్నాడు అక్కడ.
అవును అవును, చాలా చాలా స్పష్టంగా కనపడుతూ ఉన్నది.
అది స్పష్టంగా కనపడతా ఉంది.
చాలా అందుకనే అతనికి కూడా అర్థమైంది. నిన్న మొన్నటి వరకు గోవధ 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 అని చెప్పిన వ్యక్తి ఒక 2 రోజుల నుంచి నేను గోవధ అనలేదు, గోవ్యధ అన్నాను అంటున్నాడు. అంటే కొంచెం అర్థమైంది, తత్వం బోధపడ్డది. ఇటువంటి అంటే ఈ వ్యక్తులందరూ కూడా ఏంటి అంటే, నేను చెప్పా కదా, ఇది నిజంగా కలియుగం, కలియుగ దైవానికే నేను ఉన్నాను నేను ఉన్నాను అని నిరూపించుకోవాల్సిన ఒక దుస్థితిని వీళ్ళందరూ క్రియేట్ చేస్తూ ఉన్నారు,
అది దొంగల ముందు నిరూపించుకోవాల్సిన పరిస్థితి వస్తాం.
వస్తూ ఉన్నది. ఏది ఏమైనా మీకు వెంకటేశ్వర స్వామి ఉన్నాడు అనేది మాత్రం ప్రూవ్ అవుతుంది.
ఎప్పటికప్పుడు నిరూపిస్తూనే ఉన్నాడు ఆయన.
రామబ్రహ్మం గారు ఎప్పటికప్పుడు నిరూపిస్తూనే ఉన్నాడు, నిరూపిస్తాడు కూడా. దొంగలు మాత్రం బయటపడటం ఖాయం.
నిన్న కూడా మాజీ ఐఏఎస్లు, ఐపీఎస్లు, జడ్జెస్ వక్తల సభ ఒకటి జరిగింది సార్, ఇదే పరకామణి మీద. ఆ సభలో TTD board member Bhanuprakash Reddy Parakamani నా ప్రాణానికి హాని అంటూ కంట కన్నీరు పెట్టుకున్నాడు ఆయన. అంటే అధికారంలో ఉన్న వ్యక్తి, బోర్డు మెంబరు, ఆయన కూడా బెదిరింపులకు భయపడే పరిస్థితి తీసుకొచ్చారంటే అసలు వాళ్ళెవరు, వాళ్ళ పేర్లు మళ్ళీ బయట పెట్టట్లే ఆయన.
భానుప్రకాష్ రెడ్డి ప్రాణాలకి తెగించి ఈ విషయాన్ని జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న టైంలోనే బయటపెట్టాడు. మామూలు అంటే భానుప్రకాష్ రెడ్డి మామూలు పోరాటం కాదు చేసింది, పరకామణి మీద, పరకామణిలో జరిగిన అన్యాయాల మీద చేస్తున్నాడు.
టీటీడీ మీద, టీటీడీలో జరుగుతున్న అన్యాయాల మీద.
పరకామణి చోరీ మీద ప్రాణాలకి తెగించి పోరాడుతూ ఉన్నాడు. అంటే మామూలుగా అయితే ప్రాణాలకి భయపడి ప్రాణం మీద ఆశతోటి చాలామంది ఫైట్ మధ్యలో వదిలేస్తారు. కానీ we must appreciate Bhanuprakash Reddy commitment తోటి, నేను స్వామివారి సేవకుణ్ణి అనే భావనతోటి అతను చాలా పట్టుబట్టి ఈ కార్యక్రమాన్ని ముందరికి తీసుకెళ్తున్నాడు. అతను జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనే, అంటే వీళ్ళందరూ కూడా హేమాహేమీలు దిగ్గజాలు, వీళ్ళందరూ కూడా అధికారంలో ఉన్న సమయంలోనే వీళ్ళే తిరుమల తిరుపతి దేవస్థానాన్ని గుప్పిట్లో బిగించి కూర్చున్న సమయంలోనే భాను వాయిస్ వినిపించాడు. మనం అందుకని Bhanuprakash Reddy ఏమాత్రం ధైర్యం కోల్పోవాల్సిన అవసరం లేదు. నేను ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, భానుకి సెక్యూరిటీ పెంచాలి. సెక్యూరిటీ ఇప్పటివరకు లేకపోతే ఇవ్వాలి, ఉంటే ఇంకా పెంచాలి. అతనికి సంబంధించిన ఈ థ్రెటనింగ్ ఎవరి దగ్గర నుంచి వచ్చింది ఏంటి అనే దాని మీద కూడా ఒక విచారణ జరపాలి, భానుని కాపాడుకోవాలి.
అసలు ఆయన్ని థ్రెటనింగ్ చేయడంతో పాటు ఈ సమావేశం ఏర్పాటులో కీలక పాత్ర వహించిన ఎల్వి సుబ్రహ్మణ్యం గారికి కూడా బెదిరింపు కాల్సి వచ్చినాయి అంట. మీరు సమావేశాన్ని ఏర్పాటు చేయొద్దు, చేస్తే మర్యాదగా మంచిగా ఉండదని చెప్పి.
అసలు ఎల్వి సుబ్రహ్మణ్యం గారి స్టోరీ చెప్పాలంటే ఇంకో గంట పడుతుంది రామబ్రహ్మం గారు. ఎందుకంటే అసలు తిరుమల తిరుపతి దేవస్థానంలో అన్యమతస్తులు ఉన్నారు. వాళ్ళు అప్పుడు ఆయన ఒక 22 మందిని గుర్తించాడు. ఈ 22 మందిని తీసేయి జగన్మోహన్ రెడ్డి అని ఆయన చీఫ్ సెక్రటరీగా ఉండి ఆయన చెబితే, ఆయన తీసేసే ప్రక్రియ ప్రారంభిస్తే జగన్మోహన్ రెడ్డి ఆయన్ని తీసేశాడు. అందుకని ఎల్వి సుబ్రహ్మణ్యం ఆయన టీటీడీ ఈఓగా ఉన్నప్పుడు ఆయన చేసిన మార్పులు, ఆయన చేసిన సేవలు, ఆయన తీసుకొచ్చిన మార్పుల అంటే పటిష్టమైన యంత్రాంగానికి నేను ఫస్ట్ PVRK Prasad గారి పేరు ఎట్లా చెప్పానో చాలామంది ఈఓలు ఉన్నారు, అందులో ఎల్వి సుబ్రహ్మణ్యం కూడా ఒకరు. ఈయన కూడా చాలా సంస్కరణలు తీసుకొచ్చారు. ఎల్వి సుబ్రహ్మణ్యం గారు ఆయన టీటీడీ ఈఓగా ఉన్నప్పుడు చాలామంది ఉంటారు కదా ఈ అన్యమతస్తుల మీద, ఆయన ఇప్పుడే కాదు ఎప్పటి నుంచో పోరాటం చేస్తూ ఉన్నాడు. చేస్తూ ఉంటే ఆయన మీద కొన్ని యూనియన్ వ్యక్తులు, అంటే అన్యమతస్తుల ప్రాబల్యంలో ఉన్న తిరుమల తిరుపతి దేవస్థానాల ఉద్యోగస్తుల సంఘాల వాళ్ళు నాయకులు చాలా ప్రజలు తీసుకొచ్చారు. ఆయన మీద మామూలు ఒత్తిడి తేలా, ఆయన వాటన్నిటినీ తట్టుకొని నిలబడ్డాడు, వాళ్ళకి సమాధానం చెప్పాడు, తన చిత్తశుద్ధిని నిరూపించుకొని ముందరికి వెళ్ళాడు.
సరే, 2019 ఎన్నికల సమయంలో వివేకానంద రెడ్డిని ఎలా అయితే చంపారో, ప్రీ ప్లాన్డ్ కోల్డ్ మర్డర్ కదా అది, దానికి పెద్ద స్కెచ్ చేసి ఉంటారు. అలాగే రాజశేఖర రెడ్డి సీఎం అవ్వకముందు, సీఎం అయిన తర్వాత కూడా వ్యవస్థలన్నింటిలో తన మనుషులు చొప్పించి భవిష్యత్తులో ఆయనకు కానీ తన కొడుకు కూడా ముందే సీఎం అవుతాడని ఊహించుకునే ఏర్పాట్లు చేసినట్టు అనిపిస్తుంది ఇవన్నీ చూస్తూ ఉంటే.
అంటే కొడుకు గురించి ఆలోచించాడని నేను అనుకోను, తన గురించి ఆలోచించుకొని మొత్తాన్ని వ్యవస్థల్ని చేసి ఉంటాడు.
తన గురించి ఆలోచన చేస్తుంటారంటారా?
కొడుకు మీద ఆయనకి ఎప్పుడూ సదభిప్రాయం లేదు. అందుకనే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నువ్వు మాత్రం హైదరాబాద్ రావటానికి వీల్లేదని చెప్పి అవుట్ ఆఫ్ హైదరాబాదే ఉంచాడు.
అవుట్ ఆఫ్ హైదరాబాద్ నుంచి దోచిపెట్టింది మొత్తం కొడుకు ఇచ్చాడుగా
అంటే బహుశా తనకి చెడ్డ పేరు రాకుండా చూసుకోవటానికి అట్లా చెప్పుండొచ్చు.
అట్లా చెప్పుండొచ్చు.
ఏది ఏమైనా కానీ అతను ముఖ్యమంత్రిగా ఉన్నంతకాలం జగన్మోహన్ రెడ్డిని మాత్రం హైదరాబాద్ రానివ్వాలి.
రాలేదు, బెంగళూరులో పెట్టి నాటకాలు ఆడారు.
అది జరిగి ఉండొచ్చు. రాజశేఖర్ రెడ్డి అదే నేను చెప్తున్న ఆ పాయింట్ ఎందుకు చెప్తున్నానంటే కొడుకు మీద ఆయనకే సదభిప్రాయం లేదు. అందుకని మనం అంత లాంగ్ టర్మ్ ప్లాన్ వేశాడు రాజశేఖర్ రెడ్డి అని మనం చెప్పలేం, కానీ ఆయన కోసం ఆయన వేసుకొని ఉంటాడు.
అది వ్యవస్థలో ఎంతమంది చొప్పించాడంటే మామూలు విషయం ఏం కాదు.
సో అందుకని ఏంటి అంటే ఇప్పుడు నా బాధల్లా ఏంటి అంటే వెంకటేశ్వర స్వామిని దోచుకుంటే ఎట్లా, తప్పు కదా. నువ్వు ల్యాండ్లు దోచుకో, లేకపోతే అది దోచుకో, ఇది దోచుకో, వెంకటేశ్వర స్వామిని దోచుకోవటం తప్పు కదా. కనీసం పాపభీతి కూడా లేదా?
అంటే హిందువులుగా మనకు బాధ, భయం, బాధ అనిపిస్తుంది, ఆవేదన కలుగుతుంది అని కలుగుతుంది సార్. వాళ్ళకి లేదుగా, ఆ భయం ఎందుకు ఉంటుంది వాళ్ళకి?
మన ప్రశ్న అదే. నువ్వు మరీ అంత బరి తెగించి వెంకటేశ్వర స్వామి డబ్బులు, పరకామణి డబ్బులు కూడా నువ్వేదో లడ్డూలో కల్తీ చేసావు, అది చేసావు, ఇది చేసావు అని చాలా వచ్చినాయి కదా.
స్వామి కాదు విగ్రహం చెప్తూ కొట్టిన పాపం లేదన్న వ్యక్తిని తీసుకెళ్లి చైర్మన్ చేసిన ప్రశ్నించని మళ్ళీ అధికారం చెప్పిన ప్రజలకు ఉండాలి కానీ బుద్ధి జ్ఞానం అనేది వాళ్ళకి ఎందుకు ఉంటుంది?
అంటే ప్రజలు ఇవన్నీ కూడా ఏంటి ఎక్కడ అంటే డెమోక్రసీలో ప్రజలు తీసుకునే నిర్ణయాన్ని తప్పుపట్టాల్సిన అవసరం లేదు. మీకు అధికారంలోకి వచ్చిన తర్వాత బాధ్యతగా ఉండాల్సిన వ్యక్తులు బాధ్యతగా ఉండకపోవటం వల్ల వచ్చే దుష్ఫలితాలు ఇవన్నీ
ఈ దుష్ఫలితాలు 2004 నుంచి చూస్తూ ఉన్నారు కదా సార్ ప్రజలు, మళ్ళీ అయినా అప్పు చెప్పారుగా.
వస్తున్నారు. కానీ ఏంటి అంటే వాళ్ళు ప్రజల వాళ్ళ ఒక నిర్ణయం వాళ్ళు ఎందుకు తీసుకుంటారు అంటే ఒక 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 వ్యక్తి మీద నమ్మకంతో తీసుకుంటారు. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటాడా, వమ్ము చేస్తాడా అనేది ఆ వ్యక్తి మీద ఆధారపడి ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి విషయంలో ప్రజల నమ్మకాన్ని బజార్లో పెట్టి తాకట్టు పెట్టాడు, బజార్లో నిట్ట నిలువుగా అమ్మేశాడు.
వాళ్ళకున్న అవకాశం అడ్వాంటేజ్ ఏంటంటే కులాలుగా మతాలుగా విడదీసి ప్రాంతాలుగా విడదీసి ఒక వర్గం తయారు చేసుకున్నారు. వాళ్ళు మంచి చేసినా చెడు చేసినా.
అందుకని వాళ్ళకి ఏంటి అంటే మేమే మోనార్కులం అనే పరిస్థితుల్లో వాళ్ళు పరిపాలించారు. అందుకనే దాని పర్యవసానమే ఇప్పుడు కనపడుతూ ఉన్నది.
ఎన్ని రాజకీయాలు చేసినా ఏం చేసినా వెంకటేశ్వర స్వామి హుండీని దోచుకున్న వ్యక్తుల్ని ఆ స్వామివారు వదిలిపెట్టని, వ్యవస్థలో టైంపాస్ చేసినా ఆ స్వామి వారికి కఠిన శిక్ష వేస్తారంటూ విశ్లేషించిన సత్యమూర్తి గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను. నమస్కారం.